హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే గోంగూర పులిహోర పచ్చడి అండి. గోంగూర పులిహోర అంటారు కదా, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆంధ్రాలో అసలు దీన్ని ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరండి. ఇదండి, అసలు గోంగూర అంటేనే మనకి నోరు ఊరిపోయింది. అసలు అటువంటి పికిల్ వన్ ఇయర్ పర్ఫెక్ట్గా నిలవ ఉండే పచ్చడి నేను తయారు చేశానండి. ఓకేనా? ఇది ఒక రెండు కిలోల పచ్చడి అయిందండి. అంటే నేను పచ్చాకు రెండు కిలోలు తీసుకున్నా, అది వళ్ళి వేపేసరికి అది కిలో పావు అయింది. ఓకేనా? అది చక్కగా అన్నీ చూపించాను కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి కలిపేసానండి. ఇది మనకి ఒకవేళ కొంచెం లూజ్ కా అంటే ఆయిల్ వేస్తే ఆటోమేటిక్ లూజ్ వచ్చేస్తుంది. లూజ్ కావాలంటే అండి బాగా మరగబెట్టిన నీళ్ళు వేసుకుని అప్పుడు మనం తాలింపు వేసుకోవచ్చు. ఒకసారి పెట్టుకోకపోయినా అప్పుడప్పుడు పెట్టుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఏ ప ఏ పచ్చడి అయినా పండు మిరగాయ, టమాటో, గోంగూర, ఒక్క ఆవకాయ తప్పండి. ఇవన్నీ పక్కన అట్టు పెట్టేసుకోవాలి. అన్నీ కలుపుకొని మనకు కావాల్సినప్పుడు అలా కొంచెం కొంచెం తీసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అందుకే ఇది ఇట్లా అండి, ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇదిగోండి కొంచెం ఆయిల్ తాలింపు వేసాను ఇప్పుడే కాస్త. ఇదిగో చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నోరు ఊరిపోతుంది, అసలు మంచి స్మెల్ వచ్చేస్తుంది. మనకి లూజ్ కావాలంటే చెప్పాను కదండి, బాగా మరకాగిన నీళ్ళు పోసుకుని చల్లారిన తర్వాత వేసి తాలింపు వేసుకోవచ్చు, అప్పుడు లూజ్ వస్తుంది. ఈ పులిహోర గోంగూర అంటే ఇదిగో చక్క ఆకు విడివిడిగా తగులుతుందండి. ఆకు ఇది ఇట్లా ఉంటుంది, చక్క మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయింది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవన్నీ ఎట్లాగా పక్కా కొలతలతో నేను మీకు అంతా వెయిట్లో కూడా చూపించాను, అట్లాగా ఈ ప్రాసెస్ ఎట్లా చేశాను అందరం చూసేద్దాం రండి. ఓకే, మీరు మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Okay, thank you, thank you for watching.
Hi అండి, ఇదిగోండి చక్క ఫ్రెష్ గోంగూర అండి. గోంగూర తీసుకున్నామండి ఒక పది కట్టలు పచ్చడి కోసం. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, చాలా టేస్టీగా అందరూ ఇష్టపడే గోంగూర అండి. ఓకేనా? పచ్చడి రెడీ చేసుకుంది. ఇదంతా ఆకు కోసేవాలండి. ఆకు మొత్తం కోసేసి అప్పుడు ప్రాసెస్ మీకు చూపిస్తా. ఓకే,
ఇంకా గోంగూర కట్ చేస్తానండి, అదే కోసేసాను చెట్ల నుండి. ఇదిగోండి శుభ్రంగా మూడు సార్లు కడిగేసానండి. నీటిలో ఇసుక ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసి ఇదిగోండి ఆరబోసేసాను పొడి క్లాత్ మీద. ఫ్యాన్ గాలికి ఆరాలన్నమాట అండి. ఓకేనా? ఆరిన తర్వాత చూపిస్తా నెక్స్ట్ ప్రాసెస్ ఎట్లా చేయాలి. Okay okay.
హాయ్ అండి, ఇదిగోండి టూ డేస్గా గోంగూర ఆరబెట్టాం కదా, మొన్న మొన్న కడిగి ఆరబెట్టామండి. ఇదిగోండి శుభ్రంగా ఆరిపోయింది. ఇప్పుడు ఇంకా పచ్చడికి మనం దీన్ని ఫ్రై చేయాలండి, వేపుదాం. ఓకేనా? ఓకే అండి. ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టేశాను. ఓకే, వేడయిందండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఇది చట్నీ కదండి, పల్లి ఆయిలే. ఆయిల్ కాగుతుందండి. గోంగూర వేసేద్దాం. వేసి మొత్తం ఫ్రై చేసేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా వేవాలండి గోంగూర. మరీ శుద్ధ అయిపోతే బాగోదండి ఈ నిల్వ పచ్చళ్ళకి. ఇదైతే చక్క మనకి ఆకు లేయర్ లేయర్గా చక్కగా తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్, ఇది పక్కన పెట్టేసుకుని మిగతాది కూడా ఫ్రై చేసేద్దాం. ఓకే, ఈ విధంగా ఉండాలండి. చూడండి పర్ఫెక్ట్గా అయిపోయింది. ఆకు చూసారా చక్కగా మగ్గిపోయింది. ఓకే, ఇంకా ఉన్నది కూడా ఫ్రై చేసేద్దాం. ఓకే, ఇవిగోండి మనం చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా గోంగూర. ఇదిగోండి ఇది వచ్చింది అన్నమాట, ఇంత అయింది. ఇది రెండు కిలోల గోంగూర పచ్చి తీసానండి. కడిగి ఆరబెట్టి ఆకు వళ్ళి ఫ్రై అయ్యేసరికి ఇది కిలో పావు వచ్చిందండి. ఓకేనా? అట్లాగే ఇదిగోండి ఒక పావు కిలో సాల్ట్ ఆరబెట్టుకున్నదే దీంట్లో వేసేద్దామండి. ఓకేనా? ఇట్లా వేసి కలిపేసి అట్టి పెడదామండి. తర్వాత పికిల్ చేసుకునే విధానం నేను పులిహోర గోంగూర చేద్దాం అనుకుంటున్నా. ఓకేనా? అది ఎట్లా చేయాలో ఇది మళ్ళీ ఒక ప్లాస్టిక్ బౌల్లో తీసుకుందాం, ఎందుకంటే స్టీల్ దాంట్లో తెల్ల దాంట్లో ఉంచకూడదు కదా. ఓకే, ప్లాస్టిక్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఓకే అండి, ఇట్లా అట్టి పెట్టేద్దాం. మళ్ళీ పికిల్ చేసినప్పుడు మీకు చూపిస్తాను, పచ్చడి ప్రాసెసింగ్ అంతా చూపిస్తాను. ఓకే ఓకే ఇదిగోండి గోంగూర మొన్న మనం కట్ చేసుకుని ఫ్రై చేసుకుని కొంచెం సాల్ట్ చల్లి ఉంచాం కదా. దీన్ని ఇప్పుడు పులిహోర గోంగూర అండి, పులిహోర గోంగూర తయారు చేసుకుందాం. ఓకేనా? సరే, మరి ఎట్లా చేయాలి ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాం. ఓకే, అట్లా ఇది కేజీ పావు గోంగూర అండి, చెప్పాను కదా అప్పుడు. కేజీ పావు గోంగూర నూనెలో ఫ్రై చేసి ఇట్లా ఉంచాము. ఇప్పుడు దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాం. ఓకే, ఈ పులిహోర గోంగూర గురు కోసం అండి ఒక రెండు వందల గ్రాములు, అంటే అది కేజీ పావు కదా గోంగూర, ఒక రెండు వందల గ్రాములు చింతపండు నానబెట్టుకుని ఉడకబెట్టాలండి. ఒక రెండు వందల గ్రాములు చూపిస్తున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది, కొంచెం తక్కువ, అది టూ హండ్రెడ్ వచ్చింది. ఇది ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. చింతపండులో వాటర్ వేసి నానబెడదాం. ఓకేనా? ఇట్లా నానబెడదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక వంద గ్రాములు ధనియాలండి పులిహోర గోంగూరలోకి ఇవి ఫ్రై చేద్దాం. ఓకే, లైట్గా హీట్ ఎక్కే వరకు ఫ్రై చేద్దాం. ఇదిగోండి ధనియాలు ఇలా వేగిపోయి కొంచెం లైట్గా హీట్ ఎక్కితే చాలండి. ఇవి చేసేద్దాం. నెక్స్ట్ అట్లాగే గోంగూర పచ్చడిలోకి ఒక రెండు స్పూన్లు ఆవాలు వేద్దామండి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేద్దామండి. ఇదంతా ఇవి కూడా ఫ్రై చేసేద్దాం. ఓకే, ఇవ్వండి, ఇవి కూడా వేగిపోయి బాగా. నెక్స్ట్ ఇదిగోండి చింతపండు నానబెట్టాను కదా, ఇది ఉడకబెడదాం గోంగూర పులిహోర కోసం, పులిహోర గోంగూర పచ్చడి కోసం, నిలువ పచ్చడి. ఓకే, ఇదిగోండి బాండి పెట్టేసా, ఆయిల్ వేద్దామండి. గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నా పులిహోర గోంగూర నిలవ పచ్చడిలోకి. ఓకేనా? మనం ఒక వంద గ్రాములు ఎండుమిర్చి, ఒక యాభై గ్రాములు లేకపోతే ఒక డెబ్బై ఐదు గ్రాములు కారం వేయాలండి పులిహోర గోంగూరలోకి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇది సీక్రెట్ సీక్రెట్ మాట ఇది. కొంతమంది ఒక్క కారమే కలుపుతారు, కానీ ఎండుమిర్చి కూడా మనం ఇలా మిక్సీ చేసుకుని వేపి మిక్సీ చేయడం వల్ల చాలా ఈ ఫ్లేవర్ బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి గోంగూర పచ్చడి. ఓకేనా? ఓకే, ఎండుమిర్చి కట్టేద్దామండి, ఇంకెందుకంటే బ్లాక్ అవ్వకూడదు, పచ్చడి కలర్ మారిపోయింది. ఇట్లా కొంచెం వేడైతే చాలు, ఆపేస్తున్నాను స్టవ్. నెక్స్ట్ ఇదిగోండి చింతపండు పొయ్యి మీద వేడి చేశానండి, ఇది మిక్సీ పట్టుకుందాం. ఓకే, చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేద్దాం. ఇవ్వండి ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడరు, అట్లా ఎండుమిర్చి ఫ్రై చేసాం కదా, ఇది కూడా ఇట్లా బరక బరకగా చేసుకోవాలండి. ఓకే, అట్లాగే ఇవ్వండి వెల్లుల్లి రెబ్బలు కూడా మిక్సీ చేసేద్దాం కచ్చా పచ్చాగా. తర్వాత ఇది గోంగూర,
మళ్ళీ చెప్పు.
ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా మిక్సీ చేద్దామండి. తర్వాత ఇదిగోండి గోంగూరను కూడా, పులిహోర గోంగూర అంటే ఇదిగోండి ఇట్లా పొడి పొడిగా ఉంటుంది. మామూలుగా అయితే యాక్చువల్గా గోంగూర బాగా మెత్తగా శుద్ధలా అయిపోయింది కదా, మన పులిహోర గోంగూరకి కొంచెం బాగా ఎండబెట్టి ఆకుని ఇదిగోండి ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇట్లాగా గోంగూరలో కూడా ఇది కచ్చాపచ్చాగా ఉంటేనే ఈ పులిహోర గోంగూరకి మంచి ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఎందుకంటే దీన్ని కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఓకే, ఇదిగోండి చింతపండు గుజ్జు తీసాం కదా, చల్లారింది. ఇది కాస్త మిక్సీ చేసేద్దాం. ఓకే, మనం గోంగూర ఫ్రై చేసినప్పుడు ఒక వంద గ్రాములు ఉప్పు వేసానండి. ఇది ఒక నూట యాభై గ్రాములు వేస్తున్నాను. ఈ చింతపండుతో పాటు మిక్సీ చేసేద్దాం ఇది కూడా. ఓకే, ఇంకా మనకి కావాలితే వేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి నాకు ఎండుమిర్చి అయిపోయాం కదా ఈ ఆలు బాండీలో. ఇదిగోండి చింతపండు గుజ్జు చేసాం కదా, ఇది వేసేసి కాసేపు ఉడకనిద్దామండి. దీంట్లోనే ఒక స్పూన్ పసుపు వేద్దామండి. పసుపు వేసి ఇది కాస్త ఉడకనిద్దాం. మిక్సీ చేసామాట చక్క మెత్తగా. దీంట్లో గింజలు తీగలు అన్నీ తీసేసి మిక్సీ చేసాను. మనకు సంవత్సరం నిల్వ ఉండాలి కదండి, ఇట్లా చేయటం వల్ల మనకు సంవత్సరం నిల్వ ఉంటుంది అన్నమాట. ఇది బాగా ఉడకనిద్దాం. ఓకే ఓకే ఉడికిపోయిందండి. ఇంకా చింతపండు ఇట్లా కొత్త ఉంటుంది కదా, ఇంకా సరిపోయిద్దండి. దించేద్దాం. దించేసి పచ్చడి కలిపేద్దాం. ఓకే, ఇదిగోండి కిలో పావు గోంగూర కదా, దానికి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఉప్పు వేసాను. అంటే మనకు ఒకవేళ చప్పకుండా కలుపుకోవచ్చండి. అట్లాగే వంద గ్రాములు ఏమో ఎండుమిర్చి వేసాను, వంద గ్రాములు కారం వేస్తున్నాను. అట్లాగే ఒక వంద గ్రాములు ధనియాలు వేసాను, ఒక రెండు స్పూన్లు ఏమో ఆవాలు, ఒక నాలుగు స్పూన్లు ఆవాలు వేసాను, రెండు స్పూన్లు మెంతులు వేసానండి. అట్లాగే చింతపండు గుజ్జు టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను ఇది కూడా. ఓకేనా? దీంట్లో కలిపేద్దామండి ఇప్పుడు. ఇది పులిహోర గోంగూర అంటే ఎట్లా అండి, చింతపండుని పులిహోర పులిహోర మనం ఎట్లా తయారు చేసుకుంటామో అట్లాగా చింతపండు గుజ్జుని మనం ఆల్రెడీ మళ్ళా చక్కగా ఉడకబెట్టి ఉడకబెట్టి తీసాం ఆల్రెడీ చింతపండు, మళ్ళీ ఉడకబెట్టి ఇట్లా చేయాలండి. అసలు మన ఆంధ్రాలో ఇష్టపడిన వాళ్ళు ఉండరండి గోంగూర పిక్కలు, తెలుసు కదా. ఇది మనకు సంవత్సరం నిల్వ ఉంటుందండి, సంవత్సరం నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు కలుపుతుంటేనే మాకు ఆకలి వేసేస్తుంది అన్నమాట, ఎప్పుడు తినేద్దామని.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఒక వంద గ్రాములు వెల్లుల్లి రెబ్బలు వేసాను. అట్లాగే ఒక పాతిక గ్రాములు ఏమో జీలకర్ర వేసానండి. ఇవన్నీ మంచి టేస్ట్ వస్తాయన్నమాట ఈ పచ్చడికి. ఓకేనా? ఇది కూడా అంతేనండి, మనం ఒకసారి తాలింపు వేసుకుని పెట్టుకునేది లేదు, మనం ఇష్టం. కొంచెం కొంచెం వేసుకున్నా బాగుంటుంది, అట్లాగే లేకపోతే ఒకసారి వేసుకుని పెట్టుకున్నా బాగానే ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇట్లా కలిపేసి తాలింపు వేద్దామండి. ఓకే ఓకే అండి. అలాగే గోంగూర పులిహోర పచ్చడి కోసం ఎండుమిర్చి వేపాం కదండి, అదే బాండీలో ఆయిల్ వేద్దాం తాలింపుకి. ఓకేనా? పల్లె ఆయిలేనండి, మనం అన్నిటికి పల్లె ఆయిలే యూజ్ చేస్తాం కదా పికిల్స్కి, అదే బాగుంటుందండి. సరేనా? లేదంటే నువ్వుల నూనె, పప్పు నూనె అంటాం కదా, అది యూజ్ చేయాలి. రెండైతేనే టేస్టీగా ఉంటాయి. ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం ఆవాలు, అట్లాగే కొంచెం పచ్చిశనగపప్పు, అట్లాగే కొంచెం జీలకర్ర వేసి వేసేద్దాం. కొంచెం కరివేపాకు వేద్దామండి. కొంచెం ఇంగువ వేద్దాం. అట్లాగే ఇంకో పది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి వేసేద్దామండి. ఇవ్వండి ఏం కొని ఇంకా స్టవ్ కట్టేద్దామండి. తాలింపు చల్లారనిద్దాం. ఓకే.